జయ గురుదత్త. శ్రీ గురుభ్యో నమః. గురుచరిత్ర ఇరవై ఏడో అధ్యాయం, విపుల అహంకార సంహారం. సిద్ధమాముని గురుచరిత్ర కొనసాగిస్తున్నారు. నామరుదుడు ఏకాగ్రతకి ఏమాత్రం భంగకలనివ్వకుండా శ్రద్ధగా వింటున్నాడు. గురుదేవులు ఎన్ని వివరంగా ఎంత వివరంగా చెప్పినా ముఖాశిఖామణులు ఏమాత్రం వినట్లేదు. మాతో వాదనకు వస్తారా, జయపత్రం రాసిస్తారా అనే మాట మాత్రం నిలబడి ఉన్నారు. కానీ గురుదేవులు పరమ శాంతి స్వరూపుడు కాబట్టి ఆయన ఏదో విధంగా వీళ్ళని మార్చాలని ఉద్దేశ ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు అలాగే ఉన్నారు. ఏ విధంగా అయితే దీప పురుగులు దీపానికి వచ్చి మసి అయిపోతాయో వీళ్ళు కూడా దానికే ఆ కుతూహల పడుతున్నారు. ఆ విధంగా అవ్వకూడదని గురుస్వాములు చూస్తున్నారు. అయితే వాళ్ళు ఏమాత్రం కూడా జయపత్రం రాసివ్వండి, లేకపోతే మా మీద విజయమైనా సాధించండి అన్నారు. అలాగే నాయనా నీ కోరిక నేను నెరవేరుస్తాను అని చెప్పి నీతో వాదనానికి దిగుతాను అని చెప్పేసి అన్నారు. అలాగా రోడ్డు మీద నుంచి వెళ్తున్న ఒక వ్యక్తిని కాకేసి నాయనా నువ్వు రా అని పిలిచారు. ఎవరు నువ్వు అని పిలిచారు అని అడిగారు. గురుపీఠానికి దగ్గరగా నిలబడి తలపాక తీసి చక్కలో పెట్టుకుని చేతులు జోడించి వినయంగా, గురుదేవా, నేను అంటరాని వాడిని, నే నా పేరు మతంగుడు, ఊరు చివరి వాళ్ళలో నివసిస్తాను. ఈ రోజు నా జన్మ ధన్యమైంది. రోజు వెళ్తూ ఉంటాను, నేను మిమ్మల్ని చూస్తూ ఉంటాను. ఈరోజు మీరు నన్ను పిలిచి ఏ మీలాంటి మహాయోగులు నన్ను పిలిచారు, తన స మీ సన్నిధిలో నిలబడే అవకాశాన్ని కల్పించారు. నేను ఈ గౌరవానికి పాత్రుని కాను, కానీ తమరి యొక్క కరుణా కటాక్షాల చేత నన్ను పాత్రుడిగా చేశారు. ఆనందేవండి గురుదేవా, ఎంత కష్టకార్యమైనా సరే నేను చిటికలో సాధించి వస్తాను అన్నాడు. ఆ విద్యాదాతి వినయంగా అన్నాడట. విద్య అని ముందుగా ప్రసాదించే మొట్టమొదటి లక్ష్యమే వినయం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే విద్య అంటే నేను విద్యావంతుడిని అంటారు చాలామంది. వినయం లేని విద్య ఎందుకు పనికి వస్తుందండి? దేనికి పనికిరాదు. పెద్దలంటే ఒక గౌరవము, గురువుని మాటని శిరసావహించడము, వీటిని విద్యావంతుని చేస్తాయి. ఆ విధంగా ఇతను ఏ విజ్ఞానం లేనివాడు, ఒక పని చేసుకునేవాడు అయినప్పటికీ కూడా గురువు యొక్క దగ్గర చేతులు కట్టుకుని నిలబడి, మీరు నన్ను పిలవటమే నా భాగ్యము, ఇన్నాళ్ళకి మీ కరుణ, ఎందుకు గురువు అయిన వరం ఇచ్చాడు అక్కడ అతనికి, మతాంగుడికి లేదైనా బహుమ ఏదైనా ఇచ్చారా? ఏమి ఇవ్వలేదు. కానీ కేవలం ఒక పిలుపుతో అతడు ఆ గురువు యొక్క భక్తిని చాటి చూపించాడు. మరి ఏమంటున్నాడు? చిటికలో చేసి పెడతాను మీకు ఏ పనైనా సరే చెప్పండి స్వామి అంటున్నాడు. నిజంగా అటువంటి మాతాంగుడికి ఉన్న గురువు భక్తి మనకుంటే ఎంత అదృష్టవంతులు అండి. గురువు వెంటనే అనుగ్రహం లభిస్తుంది.
అప్పుడు ఈ సత్యం నిరూపించడానికి మతంగుడు కన్నా గొప్ప వ్యక్తి అవసరం లేదు అనుకుని నిర్ణయం నా మనసులో అనుకుని మతంగుడిలో చేతిలో ఉన్న కర్రతో, కర్ర చేతి కర్ర ఉంది, దాన్ని ఏడు గీతలు గీయమన్నాడు గురుదేవుడు. అతడు వెంటనే ఎందుకు ఏమిటి అని కూడా అడగకుండా గురుదేవుడు చెప్పినట్లు ఏడు ఆరునొక గీతలు గీసేట. చివరి గీత అవతల నిలబడ్డాడు గురుదేవుడు. అతను అలాగే నిలబడ్డాడు. ఆడి అడిగిన దానికి సమాధానం చెప్తావా అని అడిగాడు గురుదేవుడు. అతను ఏమాత్రం సందేహించకుండా చెప్తాను అన్నాడు. అలాగే నాయన అంటూ ఈ పండితులకి ఏం అర్థం కాలేదు. ఈ గందరగోళం సంతగోళం ఏంటో, చండాలుడితో ఈ చండాలుడు ఆట ఏమిట్రా బాబు అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారట. గురుదేవులు చిరునవ్వుతో, ఒకవేళ నేను ఎడమ పండితుని అయితే నువ్వెవరు అని అడిగేట మతాంగుడిని శ్రీ గురువు. వెంటనే అతను తడుపుకోకుండా పెడ పండుతున్నా అని చెప్పాడట. ఆ మాట వినగానే ఆ అరవ బంతుల్లో మొగాలో కట్టివేటి వేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ మాట వాళ్ళు అనుకున్నారు, శ్రీ గురువు బహిరంగంగా వ్యక్తం చేశారు. అందుకే గురువు దగ్గర మాట్లాడినప్పుడు కానీ మనం ఆలోచనలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువుకి అన్నీ తెలుస్తాయి. ఆ గే మొదటి గీత దాటమన్నట్ట అతనికి జ్ఞానోదయం అయింది. గురుదేవులు అడిగారు, నువ్వు ఎవరువు అని ప్రశ్నలు అడిగాడు. మతంగుడు నవ్వాడు. అవకాశం వస్తే తెలుసుకునే ప్రయత్నం చేస్తానన్నాడు. రెండో గీత దాటమన్నట్టు గురుదేవులు. మతాంగుడు రెండో గీత దాటగానే గురుదేవులు అడగకుండానే చెప్పాడు, నేను అడవిలో తిరిగే కిరాతకుణ్ణి, వనాన్ని సంరక్షిస్తుంటాను, అందుకే వనరేఖ అంటారు నన్ను. మూడో గీత దాటమన్నారట గురుదేవులు. వెంటనే మూడో గీత దాటగల మతంగుడు, నేను జలారిని, గంగసూతుణ్ణి, మహాభారతం అనే మహాభారతం అను అనే నేను అమ్మగా అంగీకరించే సత్యవతితోనే ఆరంభం అవుతుంది అన్నాడు. అతని మాటలు వింటూనే జైత్రయాత్ర పండితులకు మొదటిసారిగా ఆశ్చర్యం కలిగింది. నాలుగో గీత దాటమన్నట, నేను శూద్రుణ్ణి, ఈ దారి వెంట వెళ్తుండగా తమరి ఆజ్ఞ వినిపించింది. ఆ తర్వాత వినిపించింది. తర్వాత ఐదో రేఖ దాటాట, నేను వైశ్యుణ్ణి, నా పేరు సోమ సోమదత్తుడు, ఊరికి కావలసిన కావలసినది ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళి తీసుకురావటం నా పని. నేను తెచ్చింది ప్రజలకు లాభము, వారిచ్చింది నాకు లాభం అన్నట్టు వైశ్యుడు. ఆ తర్వాత ఆరో గీత దాటమన్నట్ట, నేను క్షత్రియుణ్ణి, అసీత జనరక్షకుణ్ణి అన్నాడు. ఆ తర్వాత చివరి గీత ఏడో రేఖ దాటమన్నట్ట, నేను బ్రాహ్మణ్ణి, వేదశాస్త్రాలు చదివిన వాడును, నన్ను ఇక్కడికి పిలిచడానికి కారణమేంటో సెలవేమండి గురుదేవా అంటూ వినయంగా నమస్కరించాడు. గురుదేవులు తమ వద్ద ఉన్న విభూతిని అతనిపై జల్లేట. అతడు బ్రాహ్మణ్యంతో పొందేట. అనంతరం, ఓయ్ సకల శాస్త్ర పండితుడా, నాకు నీ వినయం నచ్చింది. విద్యను ప్రసాదించే మొదటి ఫలము వినయము. ఆ వినయము వివేకాన్ని ఇస్తుంది, ఆ వివేకము వికాసాన్ని ఇస్తుంది, ఆ వికాసము విశ్వాసంతో ఆలోచన పుడుతుంది. ఇదిగో చూడు, ఇక్కడ మహానుభావులైన పండితులు ఇద్దరు ఉన్నారు. వారు నీతో శాస్త్ర పాండిత్య పోటీ పడటానికి ఉత్సాహపడుతున్నారు అనగానే గురుదేవులకు సాష్టాంగ దండ ప్రమాణం చేసేట. అనంతరం పైకి లేచి ఆ జైత్రయాత్ర పండితుల వైపు చూశాడు. ఆత్మవిశ్వాసమే నాకున్న ఏకైక శక్తి.
నాకు ఆత్మ గురువుదేవుని చరణ పద్మలే, వాటికి చర శరణ వారికి తిరిగి ఉండదు. ఓ పండితులారా, మీ ఇక్కడికి రావటము తప్పు కాదు, కానీ వచ్చిన కారణం తప్పు. మిమ్మల్ని ఈ రాజు తీర్థయాత్రకు పంపడం తప్పు కాదు, రాజు ఎందుకు పంపాడో తెలుసుకోకపోవడం తప్పు. ఓడిన వారంతా మీకు జీతపత్రాలు రాసివ్వడం తప్పు కాదు, వారు ఆ పత్రాలు ఈ రాజు అనే భయంతో రాసిచ్చారని అర్థం చేసుకోకపోవడం తప్పు. ఏది తప్పు ఏది ఒప్పు ఆలోచించకపోవడమే అసలైన తప్పు అంటూ ఏదో చెప్తుండగా తీర్థయాత్ర పండితుడికి గురుతత్వం బోధపడింది. పండితులు మతంగుడితో పోటీ పడలేమని అర్థమైంది. గెలవలేమని తమ గురువులతో వాదనం అనే మాట పలకడానికి కూడా అనర్హులు అనే విషయం కూడా అవగతమైంది. తక్షణమే ఆ గురుదేవులు శరణం కోరకపోతే తమరికి పుట్టుకథలు ఉండవని గ్రహించారు. వెను వెంటనే ఇద్దరు గురుదేవులు సాష్టాంగ దండ ప్రమాణం చేశారట. ఓ గురుదేవా, మేము గురుద్రోహులము, విద్యాద్రోహులము, మాకు సంస్కృతి పరులందు అవహేళన చేసిన నీచులము. మేము ఆయే మొహాలకు వంశమై చేయరాని పనులు ఎన్నో చేశాము. మీరు సహృదయులు, అసిద్ధ జనపక్షకులు, అత్తారణ పారాయణులు. మీరు మీరు మా వంటి పాపాత్ములు ఎంతవరకు చూసి ఉండరు. మేము అహంకారము, మందబుద్ధులము, అజ్ఞానము. అందుకే మీరు త్రిమూర్తి స్వరూపులైన శ్రీ దత్తాత్రేయుల వారిని అవతారమని గ్రహించడానికి ఇంత సమయం పట్టింది అంటూ తమ పాపాలకు పరిహారం కోరారు. వారిలో వచ్చిన మార్పును గురుదేవులు గ్రహించారు. అందుకే వారి పట్ల ప్రసన్నులై మీరు త్రివిక్రమ భారతి వంటి మహాన మహానుభావుల్ని వారి మనసు ఒప్పించారు. ఎంతోమంది పండితులను అవమానించారు. గురువింద పరమేంద పరమనిందకు పాల్పడ్డారు. చివరికి వేద నింద కూడా వెనకాడలేదు. కనుక మీరు బ్రహ్మరాక్షసులుగా పుట్టక తప్పదు. అది మీ కర్మఫలము. ఆ కర్మఫలాన్ని పన్నెండు సంవత్సరాలు అనుభవించక తప్పదు. ఆ అనుభవిస్తే తప్ప మీకు నా నారాయణ మంత్ర ఉపదేశం జరగదు. అది జరిగిన తర్వాత మీకు రాక్షస రూపం పోతుంది. ఇంకా నదికి వెళ్ళి స్నానం చేయండి అని చెప్పారు. కానీ ఆ నదీ స్నానానికి వెళ్ళేలోపే అంతర్మరథము పశ్చాత్తాపం సహించలేక దారిలోనే మరణించారు. వారు చేసిన కర్మఫలాలను వాళ్ళే బాధితులు. కనుక వారు వచ్చే జన్మలో బ్రహ్మరాక్షసులుగా పుట్టి కర్మఫలాన్ని అనుభవించారు. మతాంగుడు గురుదేవులకు నమస్కరించి, ఓ గురుదేవా, తమ దయ వల్ల నాకు ఏడు జన్మల గురించి తెలిసింది. ఒకప్పుడు నేను బ్రాహ్మణుని, ఇప్పుడు ఎందుకు ఇలాగా అసూసూత్రుడహీనమైన జన్మ జన్మ జన్మించవలసి వచ్చింది? నేను చేసిన పాపం ఏంటో తెలియచేయండి గురుదేవా అని అడిగాడు. ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ జయ గురుదేవ దత్త. ఈ అధ్యాయంలో ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎవరు చేసిన కర్మలు వారే బాధితులు అన్నారు. చాలామంది అంటున్నారు, నీ గురు చేసిన నాకు ఎటువంటి ఫలితం కనపట్లేదు, గురు మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసిన ఎటువంటి ఫలితాలను పొందట్లేదు. నాయనలారా, మీరు పెద్ద రాసులు కొద్దీ మీ కర్మఫలాలు ఉన్నప్పుడు అది కొద్ది టైం పడుతుంది. కాబట్టి మీ రాసులు తగ్గించుకుంటూ రావాలంటే మీ కర్మఫలాలకి మీరే బాధితులు స్వామి ఇక్కడ చెప్పారు. అది పోవాలంటే ఎక్కువసేపు మీరు గురువుతో ఉండవలసిన సమయం ఉంటుంది. కాబట్టి గురువునే నమ్ముకోండి, గురువు యొక్క పాదాల పద్మలనే పట్టుకోండి. ఎప్పటికైనా ఈ మాతాంగుడికి జ్ఞానోదయం కలిగినట్టు జేతయాత్రల యొక్క ప ఒక బ్రాహ్మణులకి ఈ జ్ఞానోదయం కలిగినట్టు మనకి కూడా మంచి రోజులు వస్తాయి. కాబట్టి శ్రీ గురువు యొక్కని వంకే చూస్తూ శ్రీ గురువు యొక్క పాదాలు పట్టుకుంటూ ఆ సద్గురు యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. జయ గురుదేవ దత్త.